ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 3 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాల వారిగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి ఈ వీడియోలో. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, మంగళవారము. ఈరోజు తిథి శుక్ల అష్టమి. ఈ అష్టమి తిథి రాత్రి 9:58 వరకు ఉంటుంది. తదుపరి నవమి వస్తుంది. ఈరోజు పూర్వ ఫల్గుని పుబ్బ నక్షత్రం అంటారు. ఇది మధ్యరాత్రి 12:59 వరకు ఉంటుంది. అంటే మరుసటి రోజు 4వ తారీఖు. ఇక సింహం, ఈ చంద్రుడు సింహరాశిలో 1 జూన్ 2025 నుంచి 4 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం 7:37 నుంచి 9:22 వరకు ఉంటుంది. మరియు రేపు ఉదయం అంటే మధ్యరాత్రి 1:26 నుంచి తెల్లవారుజామున 3:13 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:17 నుంచి 9:10 వరకు మరియు మధ్యాహ్నము ఉదయం 11:09 నుంచి 11:52 వరకు ఉంటుంది. రాత్రి 11:09 రాత్రి నుంచి 11:52 రాత్రి వరకు ఉంటుంది. ఇక రాహుకాలము మధ్యాహ్నము 3:31 నుంచి 5:10 వరకు. అమృత గడియలు ఈరోజు సాయంత్రము 6:03 నుంచి 7:47 వరకు ఉంటాయి. యోగము ఈరోజు హర్షణ యోగము ఉదయం 8:08 వరకు, తదుపరి వజ్రం. కరణము విష్టి ఈరోజు ఉదయం 9:17 వరకు, తదుపరి భవ రాత్రి 9:55 వరకు ఉంటుంది. ఇక సూర్యుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు ఉంటాడు. అశుభ సమయాల్లో గుళికా కాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం 12:14 నుంచి 1:53 వరకు. యమగండ కాలము ఉదయం 8:57 నుంచి 10:35 వరకు. సూర్యోదయం ఈరోజు 5:39 అవుతుంది ఉదయం. సూర్యాస్తమయం సాయంత్రం 6:48 అవుతుంది. చంద్రోదయము మధ్యాహ్నం 12:24, చంద్రాస్తమయము మధ్యరాత్రి 12:23. దిన ప్రమాణం 13:09 ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:14 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:50. ఇకపోతే ఈరోజు ప్రయాణాలకు దిశ ఉత్తర దిశ వారశూలు అవుతుంది, దిశ అవుతుంది కాబట్టి ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే బెల్లం తిని ఇంట్లో వచ్చి బయలుదేరండి. లేదా ఉత్తర దిశకు వెళ్ళాలంటే మనం తూర్పుకు వెళ్ళండి. తూర్పు నుంచి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా వెళ్ళినా కూడా మీకు ఇబ్బంది ఉండదు. ఇక ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మళ్ళీ ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు రేపు మధ్యరాత్రి 12:59 వరకు పూర్వఫల్గుని నక్షత్రం ఉంటుంది. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాల జన్మతార కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది పని. కృత్తిక ఉత్తరాషాఢ వరకు పరమమైతే తార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో ఏ రకమైన పనులు చేసుకోవచ్చు, అంతా శుభమే. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదుంతారు. నైదుంతారలో ఎలాంటి పనులు చేయకూడదు. ఈరోజు పనులన్నీ కూడా వాయిదా వేసుకోండి. ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే తర్వాత చేసుకోండి. మిత్రతారలో కానీ అంత తర్వాత చేసుకోండి, ఆ సాధనతారలో చేసుకోండి. మరి ఇది దీనివల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఇక ఆరుద్ర స్వాతి ఇక ఈ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధనతార అవుతుంది ఈరోజు. కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి అంటే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, వీసాలకు పాస్పోర్ట్లకు అప్లై చేయడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తప్పకుండా లభిస్తుంది అన్నమాట ఈ సాధనతారలు చేస్తే, అప్లై చేస్తే ఏదైనా కూడా పని ఏ పని అయినా సాధించవచ్చు. కార్యసిద్ధిని పొందుతామన్నమాట ఈ సాధనతారలో చేస్తే. ఇక పునర్వసు విశాఖ పూర్వభాద్ర ప్రత్యక్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టే ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి కాబట్టి తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే మంచిది, కొంత శుభప్రదంగా ఉంటుంది. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారి క్షేమతార. క్షేమతారలో ఏం పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది. వ్యాపార పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా క్షేమతారలో చేస్తే ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే శస్త్రచికిత్సలు సర్జరీ చేసుకునేటప్పుడు కూడా చేసుకుంటే క్షేమంగా ఉంటాము, ఎలాంటి ఇబ్బందులు ప్రమాదాలు జరగకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఇది క్షేమతారలో ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఏ పని అయినా చేసినా బాగానే ఉంటుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార. విపత్తారలో ఎలాంటి పనులు చేయకపోవడమే మంచిది. చేయడం వల్ల చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. రాహు అధిపతి కాబట్టి రాహు అంటే సర్ప్రైజ్, ఏదైనా సరే అనుకోకుండా సడన్గా జరిగే విపత్తులను కలిగించేవాడు రాహు అన్నమాట. కాబట్టి మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు జరగడము ఇలాంటివి ఉంటాయి, వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. అశ్విని మఘ మూల వారికి సంపత్తార. సంపత్తారలో ధన సంబంధమైన కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు అశ్విని మఘ మూల వారికి.
సంపత్తార అవుతుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి విపత్తార అనేది ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార, అశ్విని మఘ మూల వారికి సంపత్తార అవుతుంది. ఇక బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార సంబంధ విషయాలే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక తారబలం ఈ రోజున మధ్యరాత్రి 12:59 వరకు మిగతా విషయాలు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పీడిఎఫ్లో ఇచ్చాను, అవసరపడే వాళ్ళు చూసుకోవచ్చు. నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ జన్మతార అవుతుంది. తర్వాత రోహిణి హస్త శ్రవణం వాళ్లకు పరమై తార అవుతుంది. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకు మిత్రతార, ఆరుత స్వాతి శత నైదుం తార పనికిరాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధన తార బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర విచక్తార పనికిరాదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమతార కాబట్టి బాగుంటుంది పనులకు. ఇక అశ్విని మఖ మూల వరకు విపత్తార కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. ఇక చంద్రుడు బలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశులకు ఉంటుంది. మకర రాశికి అష్టమ చంద్రుడు, వృషభ రాశికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ప్రయాణాలు కానీ ముఖ్య కార్యక్రమాలు చేయకండి. మకర రాశి వారికి ఈరోజు ఘాతవారం ఉంటుంది, మంగళవారం కాబట్టి ఎలాంటి వ్యక్తిగతమైన ప్రయాణాలు పెట్టుకోకండి. సామూహిక ప్రయాణాల్లో ఇబ్బంది లేదు. ఇక ఈరోజు మంగళవారం పఠించాల్సిన నక్షత్రాలు ఏంటంటే, ఈరోజు మంగళవారం కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్ర పారాయణ చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే విధవారికి అన్నదానము, అనాథ పిల్లలకు పుస్తకాలు దానం చేయడం లాంటివి చేసినా కూడా మంచి పనులు జరుగుతాయి. ముఖ్యంగా మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇది ఎండాకాలం, వర్షాకాలం కాకపోయినా ఇంకా రాకపోయినా కూడా ఎండలకు ట్రాఫిక్ పోలీసులు ఎండలో పనిచేస్తుంటారు. మీకు వీలైతే వాటర్ బాటిల్స్ సప్లై చేయండి. చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఎప్పుడైనా ఒకసారి మంగళవారం రోజు వీలైనప్పుడు రక్తదానం చేస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయి. బీదవారికి పళ్ళు మందులు దానం చేసినా కూడా మంచిది. మృత్యుంజయ మహామంత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఏళ్ళనాటి శని కూడా మకర, కుంభ, మీన, మేష రాశుల వారు మృత్యుంజయ మహామంత్రాన్ని, సింహరాశి వారు, ధనుసు రాశి వారు మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా, లిక్విడ్ క్యాష్ ఇబ్బంది ఉండే వాళ్ళకు కూడా ఈ మృత్యుంజయ మంత్రం జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు, ఎంత ఆస్తులున్నా సమయానికి డబ్బు అందదు. అలా డబ్బు చేతికి అందాలంటే ప్రతిరోజు మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల సదుపాయాలు, ప్రాణం పోయేంత పని వచ్చినా కూడా మనం ప్రాణం నిలబెట్ట అద్భుతమైన మంత్రం ఇది మృత్యుంజయ మహామంత్రం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా సూచన ఏంటంటే, ఎవరికైనా వివాహ ప్రయత్నాలు ఇబ్బందులు వస్తున్నాయో, వివాహ ప్రయత్నాలు చివరి వరకు వెళ్ళి ఆగిపోతున్నాయో వాళ్ళకు ముఖ్యంగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తే చూస్తే కుజదోషం ఇంకా ఉంటే, అంటే చంద్రుడి నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ లగ్నం 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజగ్రహం ఉండే వాటిపై ఆ కుజగ్రహంపై శుభగ్రహ దృష్టి లేకపోతే, లేక కుజగ్రహంపై శని దృష్టి లేకపోతే, కుజగ్రహంపై రాహుతో పాపగ్రహాలతో సంబంధం లేకుండా ఉంటే కుజదోషం కింద పరిగణిస్తారు. అవి ముఖ్యంగా కుజదోషము ఈ మేష వృశ్చికాలు కాకుండా మకరము కాకుండా ఉండాలి. మకరం ఉచ్చస్థానం అవుతుంది, మిత్రస్థానాలే దౌర్మినాలు. కాబట్టి ఈ రాశుల్లో లేకుండా ఇంకే మిగతా స్థానాల్లో ఈ 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం కింద పరిగణిస్తారు. ఎవరికైతే వివాహం ఆలస్యంతో వారు ఒక 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయిస్తే 9వ మంగళవారం పూర్తయ్యే నాటికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఇక కుజదోషం ఉండేవాళ్ళు జీవితంలో ప్రతి లైఫ్ లాంగ్ కూడా మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక కుజగాయత్రి కూడా జప చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనా దివి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని 27 సార్లు ప్రతి మంగళవారం జపం చేసుకోవడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.